నమస్కారం, బీటీవీ telangana news కి స్వాగతం. లిక్కర్ స్కామ్ కేసులో కల్వకుంట్ల కవితకు న్యాయస్థానం బెయిలు మంజూరు చేసిన సందర్భంగా జనగామ జిల్లా లింగాల గణపురం మండలం కొత్తపల్లిలో బీఆర్ఎస్ గ్రామశాఖ ఆధ్వర్యంలో టపాకాయలు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై కవితక్క, కవితక్క గారి నాయకత్వం. ఈరోజు ఈ సంబరాలకు అర్థం ఏంటంటే, మన నరేంద్ర మోడీ ఏవైతే అక్రమ అరెస్టులు చేసి లిక్కర్ స్కామ్ కింద కవితక్క గారిని అరెస్ట్ చేశారో, 156 రోజుల కింద అరెస్ట్ చేసి ఈ రోజు వరకు బంధించి ఈరోజు లాయర్ల మద్దతుతోని నిజాయితీ గెలిచింది, నిజమే గెలిచింది అన్నట్టుగా కవితక్క బయటకు రావడం జరిగింది. ఈరోజు మన గ్రామంలో ఈ పండగ హడావిడిలో ఇందులో భాగంగానే అక్క బయటకు వచ్చిన సందర్భంగా మేము సంబరాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన జనగామ సురేష్ గారు, జనగామ సురేష్ కవితక్క యువసేన సభ్యులు వారి ఆధ్వర్యంలో ఈ సంబరాలు జరిగాయి. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు కాసుకోండి కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు, రేపు ఆట స్టార్ట్ అవుతుంది. కేసీఆర్ గారు బయటికి రాబోతున్నారు. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. ఎన్నో ప్రబలాలకు గురిపెట్టిన మా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తెచ్చిన ఘనత కేసీఆర్ గారి కూతుర్ని ఈరోజు ఏ విధంగానైనా జైల్లో పెట్టిరో అదేవిధంగా కడిగిన ముత్యంలాగా అక్క బయటికి రావడం జరిగింది. ఇది ఎంతవరకైనా రాజకీయ కక్షతోటే అక్కను జైల్లో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా అక్క ఎన్ని ప్రబలాలు పెట్టినా కూడా ఏ దానికి లొంగకుండా కడియ ముత్యంలాగా బయటికి రావడం జరిగింది. ఈ విధంగా అక్క బయటికి రావడం మాకు చాలా ఆనందం కలిగింది. దాని ద్వారా మేము అందరం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. జై
కేసీఆర్ గారి యొక్క ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి యొక్క కుమార్తె గారికి అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి ఆమెను కక్షపూరితంగా బీహార్ జైలుకు పంపించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వ కక్షతో, బీజేపీ ప్రభుత్వ కక్షతో అనవసరంగా కవిత గారిని అనవసరమైన కేసులో ఇరికించి ఆమెను అనవసరంగా జైల్లో ఉంచడం జరిగింది. అదేవిధంగా ఆమె చేయని తప్పుకు శిక్ష అనుభవించి ఆ శిక్షను న్యాయబద్ధంగా పోరాడి బయటికి రావడం జరిగింది. ఆమె బయటికి రావడం మా తెలంగాణ ప్రజలకు, టీఆర్ఎస్ కార్యకర్తలకు అందరికీ శుభ సందర్భంగా ఆ సంబరంతో అనవసరంగా పెట్టిన కేసులను వాళ్ళంతలో వాళ్ళు ఎత్తి వేసుకొని మా కవిత గారిని బెయిల్పై బయటికి రప్పించడం జరిగింది. ఆ సంతోషానికి తెలంగాణ యావజ్జీవ ప్రజలు ఈరోజు ఆ సందర్భంతో సంబరాలు జరుపుకోవడం జరిగింది. జై తెలంగాణ,
జై తెలంగాణ.
పట్టుకొని అక్క బెయిల్పై బయటికి రావడం బీఆర్ఎస్ కార్యకర్తల్లో ఒక ఉత్సాహం నెలకొన్నది. ఎందుకంటే కావాలని తీసుకపోయి 153 రోజులు అంటే ఒక 6 నెలల వరకు ఆమె జైల్లో పెట్టే ప్రయత్నం చేసి, అయినా అక్క నీతిగా ఉన్నది, నిజాయితీగా ఉన్నది, ఆమె ఎలాంటి తప్పులేదు కాబట్టి వచ్చిన జడ్జి గారు వెంబడి తీర్మానం చేసి ఈమెకు ఎందుకు బెయిల్ ఇవ్వద్దు అని వెంబడి ఆలోచించి గంటన్నర వాదనలు జరిగినా సరే బెయిల్ ఖచ్చితంగా మంజూరు చేసి తీరుతాం అని మంజూరు చేసిండు. ఆ జడ్జి గారికి కవితకు కంగ్రాచులేషన్ చెప్తూ,
మన ప్రియతమ నాయకుడు, ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్ర రథసారథి గౌరవనీయులు మన కేసీఆర్ గారి పుత్రిక, మరి తెలంగాణ ఉద్యమంలో మరి మహిళా లోకంలో ఒక ఉన్నత మంతురాలిగా ఉండి తెలంగాణ ఉద్యమంలో కూడా మరి పోరాడి తెలంగాణ కోసం పోరాడినటువంటి మహిళను కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీ రెండు కూడా మరి మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా దెబ్బతీయాలనే ఒక ఆలోచనతోటి ఆ రెండు పార్టీలు కలిసి కుట్ర చేసి ఇప్పుడు మరి 5 నెలల క్రితం మన ఎలాంటి తప్పు చేయని కవితక్క గారిని ఒక లిక్కర్ స్కామ్ అని ఒక బోగస్ కేసు పెట్టి మరి ఈడీని ఉసిగొల్పి అరెస్ట్ చేయడం జరిగింది. ఇంతవరకు దాని మీద ఎలాంటి ఆధారాలు లేవు, ఎలాంటి ఆరోపణలు, మొత్తం ఆరోపణలు మాత్రమే ఉన్నాయి కానీ ఆధారాలు ఏం లేవు. మరి 495 మంది మీద కేసులు పెట్టి అందులో ఒక వ్యక్తి మన కవితక్క గారు. మరి అలాంటి దొంగ కేసును పెట్టి ఈ రోజు వరకు కూడా పబ్బం గడిపారు మన కాంగ్రెస్ పార్టీ కానీ అదేవిధంగా బీజేపీ పార్టీ కానీ. కాబట్టి మరి కేసీఆర్ గారు ఆనాడు చెప్పిండు, ఒక ప్రెస్ మీట్లో చెప్పిండు, కవితక్క గారు మరి నా బిడ్డ కవిత గారు ఖచ్చితంగా ఆమెకు కడిగిన ముత్యములే బయటకు వస్తాయని మరి ఆనాడు చెప్పడం జరిగింది. అది మా అందరికి కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే కవితక్క గారు ఎలాంటి తప్పు చేయలేదు, ఎలాంటి అది చేయలేదు. కాబట్టి ఎన్నటికైనా నిర్దోషిగా బయటకు వస్తానని మాకు తెలుసు. అదే జరిగింది. ఎందుకంటే నిజం నిప్పు లాంటిది కాబట్టి ఏనాడైనా నిజమే గెలుస్తుంది కాబట్టి న్యాయం గెలిచింది, అన్యాయం ఓడిపోయిందని కోరుకుంటూ, అదేవిధంగా ఇప్పటికైనా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ సిగ్గుచరం తెచ్చుకొని మరి నిరాధారమైన కేసులు పెట్టి, అన్యాయంగా కేసులు పెట్టి ఎవరిని అరెస్ట్ చేయకుండా నిజాయితీపరంగా పరిపాలించాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై.
జై తెలంగాణ.